Hi viewers, welcome to Telugu Wallet. మరో బాలీవుడ్ సెలబ్రిటీ బ్యాచులర్ లైఫ్కి బై బై చెప్పేశాడు. మనసుకు నచ్చిన అమ్మాయితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగు పెట్టబోతున్నాడు. తాజాగా ఈ యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడి నిశ్చితార్థం సింపుల్గా జరిగిపోయింది. ఆదివారం అమ్మాయి ఇంటి దగ్గర పెద్దగా హడావిడి లేకుండా ఎంగేజ్మెంట్ వేడుకను నిర్వహించారు. ఇందుకే అసలు ఈ డైరెక్టర్ ఎవరని అనుకుంటున్నారా? ఈ సందర్భంగా కాబోయే వధువరులు ఉంగరాలను మార్చుకున్నారు. అండ్ ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ క్రమంలో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఈ యంగ్ డైరెక్టర్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరి ఈ ఫోటోలో ఉన్న ఆ డైరెక్టర్ ఎవరో ముందు మీరు అసలు గుర్తుపట్టారా? అతను మరెవరో కాదు, virupaksha లాంటి బ్లాక్ బస్టర్ సినిమాను తీసిన karthik varma dandu. స్టార్ డైరెక్టర్ సుకుమార్ శిష్యుల్లో కార్తిక్ కూడా ఒకరు. గతంలో నిఖిల్ సూపర్ హిట్ సినిమా కార్తికేయ సినిమాకు రైటర్గా కూడా పనిచేశాడు. ఆ తర్వాత 2015లో బమ్ భోలేనాథ్ సినిమాతో డైరెక్టర్గా అదృష్టం పరీక్షించుకున్నాడు. అయితే ఈ సినిమా పెద్దగా అయితే ఆడలేదు. అయితే టేకింగ్ పరంగా పలువురు ప్రశంసలు కూడా అందుకున్నాడు. మొదటి సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకున్నాడు కార్తిక్. మెగా మేనల్లుడు హీరో sai dharam tej తో కలిసి virupaksha సినిమా తీశాడు. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన ఈ హారర్ థ్రిల్లర్ సూపర్ హిట్ గా నిలిచిపోయింది. అండ్ బాక్స్ ఆఫీస్ వద్ద ఏకంగా 100 కోట్లకు పైగా వసూలు సాధించింది. ప్రస్తుతం అక్కినేని నాగ చైతన్యతో కలిసి ఓ మైథలాజికల్ మూవీ తీస్తున్నాడు కార్తిక్. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ క్రమంలోనే హర్షిత అనే అమ్మాయితో పెళ్లి పీటలెక్కేందుకు రెడీ అయిపోయాడు karthik dandu. తన ఎంగేజ్మెంట్ వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేశాడు టాలెంటెడ్ డైరెక్టర్ కార్తిక్. అండ్ హర్షిత విషయానికి వస్తే ఈమెది సినిమా బ్యాక్గ్రౌండ్ కాదని తెలుస్తుంది. కార్తిక్ దగ్గర బంధువుల అమ్మాయి అని తెలుస్తుంది. అండ్ పెళ్లి కూడా ఈ ఏడాది చివరిలోనే ఉండొచ్చని తెలుస్తుంది.